క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ టీవీ ద్వారా దిద్దుబాటే సిద్ధపాటు అనే ఈ ఆలోచన సభలో చేరిన టీవీ ప్రేక్షకులందరికీ ప్రభు పేరిట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. గత వారపు సందేశపు కొనసాగింపు. గత వారం మనం సందేశం చేశాం క్రీస్తు భార్య కొలతలు అనే అంశంతో. నేను మునిపే చెప్పాను, దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు శారీరకమైన వాటి మీద మనసు పెట్టరాదు. దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు దేవుని నిత్యత్వం పైన మనసు పెట్టాలి. ఎందుకంటే అక్కడ పెళ్ళికి ఇవ్వబడరు, తీసుకొనబడరు. అక్కడ శరీర సంబంధమే ఉండదు. ఎందుకంటే శరీరాన్ని విడిచి వెళ్తాం కాబట్టి శరీరం మనల్ని అక్కడ పడద్రోసే అవకాశమే లేదు. శరీరం మనల్ని పాపములోనికి నెట్టే అవకాశమే లేదు. శరీరంలో ఉన్న పాప నియమం అసలు ఉండనే ఉండదు. కాబట్టి దేవుని భార్య కొలతలు అన్న దగ్గర మనకు నూతన యెరూషలేము కొలతలు కూడా వస్తాయి. ఎందుకంటే భార్యను చూపిస్తాను, పెళ్లి కుమార్తెను చూపిస్తానని ఏం చూపించాడు? నూతన యెరూషలేము పట్టణాన్ని చూపించాడు. కానీ వాస్తవానికి దాని గురించి ఆల్రెడీ ఓ ప్రత్యేక సందేశం ముందే చేశాను. కానీ ఇప్పుడు ఆ యెరూషలేము కొలతను గురించి మాట్లాడట్లేదు. దేవుడు తన భార్యగా శరీరముతో నిర్మించుకున్నటువంటి, మాంస శరీరంతో నిర్మించుకున్నటువంటి భక్త సమూహం గురించి మాట్లాడుతున్నాను. ఈ భక్త సమూహపు కొలతలు కావాలి మనకి. ఎంత ఈ కొలత అంటే, ఆదికాండం 2వ అధ్యాయం మనకు బాగా తెలిసిన విషయం. అందులో రాయబడింది ఏమిటంటే, దేవుని భార్య కొలత జానెడే. దేవుని భార్య కొలత ఎంత? జానెడే. ఎక్కడ రాయబడింది కిరణ్ పాల్ గారు అంటే అక్షరార్థంగా ఎక్కడా మీకు దొరకదు. కానీ అక్షరంలో నుండి ఆత్మ ఇచ్చే జవాబు మాత్రం దొరుకుతుంది. ఆత్మ చెప్పు సంగతులను ఆత్మతోనే వివేచించుకోవాలి, ఆత్మానుసారమైన మనసుతోనే సరిచూసుకోవాలి. నిత్యత్వపు సంగతులను మాట్లాడుకునేటప్పుడు ఈ లోకంలో ఏదో ఒక పోలిక ఉంటుంది. గ్రంథంలో రాయబడకుండా ఉండి మరలా గ్రంథంలోనే కనబడే సంగతులుగా దేవుడు ముద్రించి పెట్టాడు. అలాంటి సంగతులను కూడా చూచే కన్నులు అడిగాడు దావీదు. నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు. డైరెక్ట్గా రాయబడి ఉంటే ఆశ్చర్యమేముంది? రాయబడిన వాటిలో అర్థం కాకుండా మిగిలిపోయి అర్థమైన తర్వాత ఆశ్చర్యం అనిపిస్తుంది. సృష్టిలో సృష్టింపబడిన వాటిని ఆలోచిస్తే ఆ అదృశ్య లక్షణాలు కనబడతాయని అన్నాడు.
అంటే ఇక్కడ రాయబడలేదు, సృష్టిలోనేమో ముద్ర వేయబడ్డాయి. దీనికి ఆధారం రాయబడింది మరలా రోమా 1:20. దాన్ని బేస్ చేసుకొని కొన్నిసార్లు సృష్టింపబడిన వాటిని చూడాలి. ఆ సృష్టింపబడినవి కూడా ఇక్కడ నుంచే వచ్చినాయి, ఇందులోనే రాయబడ్డాయి. అందుకే నేను ఆదికాండం 2వ అధ్యాయం అన్నాను. అక్కడ ఆదాముకు గాఢ నిద్ర కలగజేస్తాడు. ఆదాముకు గాఢ నిద్ర కలిగిన తర్వాత ఏం జరిగింది? దేవుడు మొట్టమొదటి ఆపరేషన్ చేశాడు. అక్కడ ఏం చేశాడు? ఆదాము పక్కటెముకను తీశాడు కదా. ఆదికాండము 2వ అధ్యాయం 22వ వచనం చూద్దాం.
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను.
ఆదాము పక్కటెముకను తీసినప్పుడు అది ఎంత ఉండి ఉంటుంది? జానెడెముకను తీసి తన మహత్తు గల మాట చేత మహిమలోనికి ఆ ఎముకను తీసుకొని వెళ్ళి పరిశుద్ధాత్ముడు, తండ్రి, క్రీస్తు త్రియేక దేవుళ్ళు పలికి వాక్కుతోనూ ఆత్మతోనూ ఆ ఎముకకు జీవాన్ని పోసి స్త్రీగా నిర్మించి పెట్టారు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలని నాకు మనసు ఉంది, కానీ ఇప్పుడు సమయం సరిపోదు. స్త్రీతత్వము ఆ మహిమలో నుండే పుట్టింది. పురుషతత్వానికి స్త్రీతత్వానికి ఇంత భేదం ఉండడానికి ఆ మహిమలో జరిగిన ఇంకొక రహస్య కారణం ఉన్నది. దాన్ని ప్రభుచిత్తమైతే పరమ ఏదేను మర్మం అనే పుస్తకంలో రాసే ప్రయత్నం చేస్తాను. బైబిల్ గ్రంథంలో ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు స్త్రీతత్వాన్ని దేవుడు ముద్రించి పెట్టాడు. అవన్నీ ఆ మహిమలో అవ్వలోనే దేవుడు నాటి పెట్టాడు. అది ఎలా జరిగింది అనేది కూడా బైబిల్లో అద్భుతమైన నిరూపణ ఉన్నది. మొదటిసారి నేను ఆ సంగతులు చూసినప్పుడు నాకు తెలియకుండానే నా బాడీ షివర్ అయింది. దేవుడు ఇంత చిన్న చిన్న విషయాలకు కూడా ఇంత జాగ్రత్త తీసుకుంటే మనం అలాంటి వాటినే పాడు చేసుకుంటున్నాం అని భయం పుట్టింది. అవ్వలో దేవుడు యావత్ సంఘాన్ని చూసుకున్నాడు. ఆదాములోనేమో క్రీస్తు తనని తాను చూసుకున్నాడు. అందుకే ఆదాము క్రీస్తుకు ముంగుర్తు, అవ్వ సంఘానికి ముంగుర్తు. మొదటి ఆదాము అతనైతే క్రీస్తేమో కడపటి ఆదాము. మరి మొదట అవ్వ అయితే మనం కూడా కడపట అవ్వ అవ్వాలి. జానెడును తీసుకొచ్చి ఆదాము పక్కన నిలవబెట్టాడు. ఆదామేమో 6 అడుగులు, అవ్వ ఎంత ఉండుంటుంది? ఖచ్చితంగా 5 అడుగులు ఉండుంటుంది. 5 కొంచెం అటో కొంచెం ఇటో. ఆదామేమో 7 అడుగులు అవ్వాలి, అవ్వేమో 6 అడుగులు అవ్వాలి. అది సంపూర్ణత. కానీ ఎట్లా అవుతారు? ఆల్రెడీ 6 అడుగులే కదా ఈయన, ఆమెమో 5 అడుగులు. ఒక్క అడుగు పెంచాలంటే మాటలా? ఇప్పుడు చెప్తున్నాను వినండి. సంఘమేమో 5 అడుగులు, ఆదామేమో 6 అడుగులు. కానీ వాస్తవానికి ఆదాం ఎన్ని అడుగులు అవ్వాలి? 7 అడుగులు అవ్వాలి. అవేమో 6 అడుగులు అవ్వాలి. ఎందుకు అవ్వాలి? దీని వెనకాల, ఈ సంఖ్యల వెనకాల దేవుని ఉద్దేశం ఏమిటి అంటే చాలా స్పష్టమే చెప్తున్నాను. ఆదాము అనగా కడపటి ఆదాము క్రీస్తు 7 అడుగులు.
మరి మనం మొదటి ఆదాము 6 అడుగులు, మొదటి అవ్వ 5 అడుగులు అయితే కడపటి ఆదాము 7 అడుగులు సంపూర్ణుడు. మనం ఏమవ్వాలి అప్పుడు? 6 అవ్వాలి. ఎందుకని మనల్ని 6 చేయాలనుకుంటున్నాడు? దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏమిటంటే, మొదటి ఆదాము 6, కడపటి ఆదామని పిలువబడుతున్నందుకు ఈయన కూడా 6. ఆ పిలుపుకు ఈయన కూడా 6. ఎందుకంటే భూమి మీద మానవుడిగా జన్మించాడుగా, అందుకు 6. మొదటి ఆదాము 6, తర్వాత ఆదాము 6 మనిషిగా పుట్టినందుకు. ఇప్పుడు మూడవ 6 కావాలి సంఘం. ఆదాము వలె సంపూర్ణురాలవ్వాలి, కడపటి ఆదాము వలె సంపూర్ణురాలవ్వాలి, 6 అవ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే 666 అవుతుంది. వాస్తవానికి ఇది దేవుని సంఖ్యే, అంటే దేవుని లెక్క, ఇది నియమం. కానీ దేవుడు అనుకున్నట్టు ఆ 6 మనం అవ్వాలనుకున్నాడు, కానీ ఆ ప్లేస్లోనికి నేనే ఆరుని అని ఇంకొకడు బయలుదేరుతున్నాడు. నేనే క్రీస్తుని. వాస్తవానికి క్రీస్తు స్వారూప్యం మనలో చూపించుకోవాలనుకుంటున్నాడు. క్రీస్తునకు కలిగిన సంపూర్ణత మనకు అనుగ్రహించాలనుకుంటున్నాడు. మనల్ని మనం ఎక్స్పోజ్ చేసి చూపించుకునే సమయానికంటే ముందే మనం మహిమపరచబడక మునిపే వాడు బయలుపరుస్తున్నాడు. వాడు బయలుపడి నేనే ఆరుని అని ప్రజల్ని నమ్మబలుకుతున్నాడు. అప్పుడు అది 666 ముద్ర అయింది. వాస్తవానికి 666 అనే దాంట్లో జ్ఞానం ఉందని, దాన్ని ధ్యానించిన వాడు ధన్యుడవుతాడని, చాలా విషయాలు తెలుసుకుంటాడని బైబిల్ చెప్తుంది. ప్రభు చిత్తమైతే ఎప్పుడైనా దాన్ని పూర్తిగా ధ్యానం చేసుకుందాం. మరి దాంట్లో జ్ఞానం ఉన్నప్పుడు, అది ధ్యానిస్తే మనకు మేలైనప్పుడు అది ఎట్లా సాతానికి ముద్ర అయింది చెప్తాను. 666 అనేది దేవుడు నియమించుకున్నదే కానీ దానిని ముద్ర అనే ప్రస్తావన దేవుడు నియమించలేదు. అది సాతాను నియమం. దాన్ని దేవుడు ముద్రగా చేయాలనుకోలేదు. క్రీస్తు తన ప్రతిబింబమే మనకు ముద్రగా వేసి మనల్ని ఆరు చేయాలనుకున్నాడు. కానీ ఈ 666 ముద్రే ఒంటిపైన వేసి వాని సామ్రాజ్యంగా ప్రజలందరినీ మార్చుకోవాలనుకున్నాడు. అందుకే దేవుడు వాని ముద్రను వేసుకోవద్దు అని అన్నాడు. సంఖ్య దేవునిదే, కానీ ముద్ర మాత్రం వాడిదైపోయింది. అందుకే ఈ భూమి మీద ఈ 666 ముద్ర నిషిద్ధమైనది. ఆల్రెడీ ప్రారంభమైపోయింది, టాటూస్ వేసుకుంటున్నారు. దేవుని నియమమైనటువంటి 666 కదా, 666. వాస్తవానికి 66 ఏమో బైబిల్ గ్రంథంలో ఉంది. మొదటి ఆదాముకు కడపటి ఆదాముకు మధ్యలో జరిగిన దైవ ప్రణాళిక అంతా బైబిల్, 66 గ్రంథాలు. ఇంకొక 6 మనం నిత్యత్వములో మనం దేవుని చేత క్రీస్తు సంపూర్ణతను చాటించడానికి క్రీస్తు జ్ఞానం కలిగిన సంఘం. దేవునికి మహిమ కలుగునుగాక.
అందుకు మనం క్రీస్తు స్వారూప్యంలోనికి రావాలి. అలా జరగడానికి దేవుడు భూమి మీద ఏం చేస్తున్నాడో ఈరోజు చెప్తాను. సందేశం అది. జానెడు సంఘం ఎదగాలి. ఎదగాలంటే సంఘానికి ఏం కావాలి? వయసు రావాలి. వయసు రావాలంటే ఏం కావాలి? మానసిక పరిపక్వత కావాలి. మానసిక పరిపక్వత కావాలంటే ఏం కావాలి? ఎఫెసీ 1:8 కావాలి. ఎఫెసీ 1:8లో ఏముంది? దైవ చిత్తానుసారమైన మర్మం ఉన్నది. దైవ చిత్తానుసారమైన మర్మం తెలుసుకున్నప్పుడు సంఘం ఎదుగుతుంది. ఇది మానసిక ఎదుగుదల, శరీరానుసారమైన ఎదుగుదల కాదు. దేవుడు అనుకున్న స్థాయికి ఎదుగుతాం. దేవుని పక్కన కూర్చుండడానికి వీలైన స్థాయికి ఎదుగుతుంది సంఘం. Praise the Lord. అలా ఎప్పుడైతే సంఘం ఆ స్థాయికి ఎదుగుతుందో ఆయన సింహాసనంలో కూర్చోడానికి యోగ్యురాలవుతుంది. దేవుని మర్మమై ఉన్న క్రీస్తును ధరించుకున్న సంఘం లోకంలో మరలా క్రీస్తులాగే కనబడుతుంది నిత్యత్వంలో. అలాగూ దేవుని జ్ఞానము మొదటి 6 నుండి చివరి 6 వరకు మధ్యలో ఏం జరిగిందో సమస్తాన్ని బోధించి విశ్వాన్ని దేవుని కొరకు సిద్ధపరుస్తుంది. విశ్వంలో ఉన్నటువంటి యావత్ ప్రధానులు, అధికారులు, దేవదూతలు అందరినీ దేవుని జ్ఞానం చేత సంఘం నింపడానికి క్రీస్తు జ్ఞానము చేత సంపూర్ణురాలై ఉండవలసిందే. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఈ లోకమంతా దేవుని సంఘం ఉంది. బాబేలు గోపురం దగ్గర దేవుడు తన ప్రజల్ని చెదరగొట్టాడు. అందరూ దేవుని ప్రజలే. కానీ దేవుని నియమాన్ని మర్చినందుకు వారు అన్యులని పిలువబడ్డారు. సృష్టికర్తకు వేరే వాళ్ళు ఉన్నందుకు అన్యులు, పరాయి వారైపోయారు అని పిలువబడ్డారు. ఈ అన్యులు, పరాయి వారు అని పిలువబడుతున్నటువంటి సత్యదేవునికి దూరమైన ప్రజల్ని దేవుడు సంఘంగా సువార్త ద్వారా మార్చుకుంటున్నాడు కదా. ఇప్పుడే మీకు ఒక ఉన్నతమైన విషయం చెప్తాను. ఇతర గ్రంథాలలో క్రీస్తు గురించి రాయబడలేదు అని చెబుతున్నటువంటి సేవకులకు తిరుగులేని నిరూపణ. చాలామంది ఉన్నారు కదా, చాలామంది ఉన్నారు. వేదాలలో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, ఖురాన్లో కానీ, ఇంకా ఇతరితర వేరే దేశ ప్రామాణిక మత గ్రంథాలలో సత్యదేవుడు తనను గూర్చి తాను రాయించుకున్నాడనేది మన నమ్మకం. మనం దాన్ని చెప్పి సువార్త చెప్పి ప్రజలందరినీ ఆలోచింపజేసి, అరే ఇన్నాళ్ళు మనం నడిచింది కూడా ఇదే మార్గం, కానీ మనం అనుకున్నది వేరు, మనం చేసింది వేరు, మనం సరైన మార్గంలో ఉన్నామన్నది నిజమే, కానీ సరైన వ్యక్తి వైపు నడవలేదు, సరి అయిన దేవుని వైపు నడవలేదు, మన దారి తప్పిపోతున్నాం, మనం వేరే రూట్కి వెళ్ళిపోతున్నాం. కొంతవరకు సరి అయిన మార్గంలోనికే వెళ్ళాం, కానీ తర్వాత లెఫ్ట్కి వెళ్ళిపోయాం, మనం రైట్కి వెళ్ళాల్సింది అని చెప్పి మరలా వాళ్ళు యూటర్న్ తీసుకొని వెనక్కి రావడానికి సువార్త. అన్ని గ్రంథాలలో దేవుడు తనను గూర్చి తాను రాయించుకున్నాడు. పౌలు గారు కూడా ఏథెన్సు పట్టణంలోకి వెళ్ళే ఉన్నాడు, మీ కవీశ్వరులు కూడా ఇదే చెప్పారు. అంటే అర్థం ఏమిటి? ఇవే తత్వములు మీ కవీశ్వరుల గ్రంథాల్లో కూడా ఉన్నాయి, మీ గ్రంథాల్లో కూడా ఉన్నాయి. అదే నిజమైతే దేవుడే ఆ సంగతులు మీకు బయలుపరుచుకున్నాడే కానీ వేరే నరుడు కాదు.
ఇలాగే భూమి మీద అనేక దేశ మత గ్రంథాలలో దేవుడు తనను తాను బయలుపరుచుకున్నాడన్నది సత్యం. అది ఎలాంటి సత్యమో తిరుగు లేకుండా నిరూపించుకుందాం ఈరోజు ఒకసారి. రోమాపత్రిక 2వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుకుందాం.
ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు.
ఏమిటంట? ధర్మశాస్త్ర సారము అన్యజనుల హృదయముల మీద వ్రాయబడింది. అవును, ధర్మశాస్త్రం ఎవరిది? దేవుడిది, అంతేనా? మరి ధర్మశాస్త్ర సారం ఎవరిది? దేవుడిదే. మరి అన్యజనుల హృదయం మీద ఎవరు రాసుంటారు? మూడో మాట కూడా దేవుడు అనాల్సిందే. Praise the Lord. అప్పుడు తనను గురించి తాను రాసుకున్నట్ట కాదా? దేవుడు యావత్ మానవాళిని దర్శించిన ఘట్టాలు ఉన్నాయి. యథార్థంగా మొరపెట్టిన ఆయా దేశాలకు దేవుడే ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై తనను గూర్చి తాను బయలుపరుచుకున్నాడు. పేరు బయలుపరచుకోలేదు సుమ, ఆయన వ్యక్తిత్వమును బయలుపరుచుకున్నాడు, ఆయన రాకకు సూచనలు బయలుపరుచుకున్నాడు, ఆయన తత్వములు బయలుపరుచుకున్నాడు. అందుకే సృష్టికర్త అయిన నిజదేవుణ్ణి సర్వమానవాళి తెలుసుకోవాలంటే పేర్లు పట్టుకుంటే నష్టం జరుగుతుంది. అందుకే నేను చెప్తున్నాను, సువార్త చెప్పేటప్పుడు ఏసే దేవుడు అనే పదం మనం వాడకూడదు. సత్యం తెలుసుకున్న తర్వాత వాళ్ళు వాడాలి, ఏసే దేవుడు అండి, నిజమేనండి అని. మొదట సత్యం ప్రకటించాలి. దేవుడు ఎవరు, ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఆలోచన విధానం ఏమిటి, ఆయన తత్వం ఏమిటో ప్రకటించి దేవుడు అంటే పలానా, అప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు, అవునండి ఇవే దేవుని లక్షణాలు. మరి ఈ లక్షణాలు మాకు ఈయనలో తప్ప ఇంకెవరిలో కనబడతలేదు, మీకు ఎవరిలోనే కనబడితే చెప్పండి. వారు నిజంగా సత్యవంతులైతే వెతుకుతారు, ఆ లక్షణాలు ఇంకా ఎవరిలో కనబడకపోతే ఏసే దేవుడని ఒప్పుకొని తీరాల్సిందే. వేదముల నిండా దేవుడు తన లక్షణాలు పెట్టుకున్నాడు. లక్షణాల ద్వారానే ఆ సత్యదేవుడు ఎవరో గుర్తుపట్టడానికి ఉంటుంది, పేరును బట్టి కాదు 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 కదా. ఎందుకంటే శ్రీమదాంధ్ర వచన శుక్ల యజుర్వేదంలో చాలా స్పష్టంగా రాయబడిన మాట, అతడు మన పాలకుడు, ఉత్పాదకుడు, విధాత, సమస్త లోక జ్ఞాత. అతడు ఒక్కడే సమస్త దేవతల పేర్లు గలవాడు. ఒక్కడికి అన్ని పేర్లున్నాయి. ఆ ఒక్కడెవరో తెలుసుకున్నప్పుడు ఈ పేర్లన్నీ కూడా ఆయన తత్వములే అని గుర్తుపడతాం. రక్షకుడు అనేది కూడా అదో తత్వం. అనేకుల కొరకు క్రయధనముగా తన రక్తమును చిందించి రక్షించుకున్నాడు. అభిషిక్తుడు అనేది కూడా ఓ తత్వం. వాటినే పేర్లుగా మనం పిలుస్తున్నాం, ఎందుకంటే దానికి పిలవడానికి వీలైన పదం ఉన్నాయి కాబట్టి. ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రామాణిక గ్రంథాలు అన్నిటిలో సత్యదేవుని నిరూపణ ఉన్నది. ఒకటే ఒక్క ధైర్యం, ఆయన తత్వము ఆయన లక్షణం ఎక్కడైనా ఒకటేలాగా ఉంటుంది, ఆయన మారనివాడు.
బైబిల్లో దేవుడు ఆ మాట అందుకే రాయించుకున్నాడు, నేను మారని వాణ్ణి. అంటే సువార్త చేసే వాళ్ళు ఏం గ్రహించాలంటే, ఎక్కడికి వెళ్ళినా దేవుడు అంటే ఇలాగే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళినా దేవుని తత్వం ఇలాగే ఉంటుంది, దేవుని లక్షణం ఇలాగే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సృష్టికర్తను నిజమైన దేవుని నిరూపించడం కష్టం కాదు. సువార్థికులకు చెప్తున్నాను, నిజమైన దేవుడు ఎవరో నిరూపించడం ఎప్పటికీ కష్టం కాదు. కానీ మన సొంత బుద్ధి వాడతాం కదా, అక్కడే కష్టం. మనం ఆ పేరు వాడతాం కదా, అదే కష్టం. పేరు వాడేసరికి వారు చాలా సింపుల్గా చెప్పేస్తారు, లేదు ఈయన మా దేవుడు ఎందుకు అవుతాడు, ఈయన విదేశాల్లో పుట్టాడు. కానీ అదే వేదం చెబుతుంది, సృష్టికర్త అయిన దేవుడు, సర్వమానవుని రక్షకుడైన దేవుడు పుడితే భువనపు నాభిలోనే పుడతాడు. ఆ దేశం ఈ దేశం పక్కన పెడితే భూమి అనే నాభిలో పుడతాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, అన్యజనుల హృదయములో ధర్మశాస్త్ర సారము ఎవరి వలన కలిగి ఉంటుంది కదా? ఎందుకని దేవుడు రాసుకొని ఉంటాడు ఆ సారాన్ని? ఏ రోజుకైనా వారిలో రాయబడిన ధర్మశాస్త్ర సారాన్ని బట్టే ఆ రాసిన వారిని గుర్తుపడతారని. ఏమండి, కోర్స్ సువార్త అనేది స్వస్థతల ద్వారా కూడా నమ్మించబడింది, అద్భుతాల ద్వారా కూడా జరిగింది కదా. మార్కు సువార్త 16:20లో అదే మాట రాయబడింది. వెనువెంటనే జరిగిన సూచక క్రియల ద్వారా వాక్యము స్థిరపరచబడినటువంటి కాలఘట్టం అది. నిజమే. ఎందుకు అంటే ఆనాటి ప్రజలకు ఏదైనా అద్భుతం జరిగితేనే దేవుని వైపు తిరిగేవారు. అప్పుడు వాళ్ళ మైండ్ సెట్ మొత్తం అదే. కానీ ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు అద్భుతాలు చేసే సువార్త చెప్పాలనుకుంటే ఇక మీదట సత్యదేవుడు ఇంకా అవమానించబడతాడే కానీ నిరూపించబడడు. అదిగోండి నీళ్లు జల్లుతున్నారు, అదిగోండి బూడిద జల్లుతున్నారు, అదిగోండి అద్భుతాలు చేసి మభ్య పెడుతున్నారు, వీళ్ళు క్రైస్తవ మాంత్రికులు అని చెప్పి పేర్లు పెడుతున్నారు. సత్యదేవుణ్ణి నిరూపించాలంటే అద్భుతాలు ప్రామాణికం కాదు, ఆయన తత్వములే ప్రామాణికం. మరలా చెప్తున్నాను, ఆయన తత్వమే. ఎందుకంటే అద్భుతాలు సాతానైనా చేయగలడేమో కానీ ఆయన తత్వము ధరించుకునుట ఎవ్వరి వల్ల కదా, ఆయనే ధరించుకొని ఉన్నాడు. ఆయన మహత్కార్యాలు, ఆయన భయంకరమైన కార్యాలు, ఆయన భీకరమైన ఆలోచన విధానం ఎవరి వల్ల కాదు. దానిని ముందు పెట్టి నిరూపించవచ్చు. ఎందుకో తెలుసా? ప్రతి దేశములో ప్రామాణికమైన ప్రతి గ్రంథంలో దేవుడు అంటే ఒకే స్కేల్ ఉంది, ఇంకా వేరే స్కేల్ లేదు. మనం కరెక్ట్ స్కేల్, బంగారు స్కేల్ మనం పట్టుకున్నామంటే ప్రతి ప్లాస్టిక్ స్కేల్ ఇరిగిపోతుంది. అందరు ఇదే నిజమైన స్కేల్ అని గుర్తుపడతారు. మరి ఇన్నాళ్ళు మేము ప్లాస్టిక్ స్కేల్ ఎందుకు పట్టుకున్నాం, దేవుడు మాకు ప్లాస్టిక్ స్కేల్ ఎందుకు ఇచ్చాడంటే, ఒరిజినల్ స్కేల్ నువ్వు వెతకాలనే ఈ స్కేల్ ఇచ్చాడు. ఇదే శాశ్వతం అని ఇక్కడే ఉండాలని కాదు. ఇదిగో బంగారపు స్కేల్ ఇక్కడ ఉంది, ఇట్రా అని పిలవాలి. ఇదెందుకు ఇచ్చాడంటే ఈ స్కేల్ ఎలా ఉంటుందో నీకు తెలియాలి కాబట్టి ఇచ్చాడు. ప్రతి గ్రంథాలలో దేవుడు తనను గూర్చి రాయించుకున్నాడు, కానీ కేవలం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మాత్రం రాయించుకోవడం కాదు, ఇందులోనే వచ్చి ఉండిపోయాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే లేఖనములలో దేవుని ఆత్మ ఉన్నది. లేఖనంలో ఏమున్నది? అందుకే ఆనాటి దినాల్లో లేఖనములలో నిత్య జీవం ఉన్నదని వెతికారంట.
బైబిల్ గ్రంథంలో పూర్తిగా ఉన్నాడు, మిగతా గ్రంథాల్లో ఆయన కొంత కొంత రాయించుకున్నాడు ఆయన గూర్చి. ఇక్కడేమో దేవుని మర్మమైన క్రీస్తు కనబడిపోతాడు, అక్కడ మర్మం ఉండదు, కేవలం ఆయన తత్వము వ్యక్తిత్వం ఉంటుంది. Praise the lord. కాబట్టి అన్యజనుల హృదయములలో ధర్మశాస్త్ర సారము రాయబడినది గనుక ఈ వచనం ప్రకారముగా ప్రతి అన్యజనుని ప్రామాణిక గ్రంథాలలో కూడా సత్యదేవుని నియమావళి, సత్యదేవుని వ్యక్తిత్వ సౌందర్యం రాయబడింది. వారిని సత్యదేవుని వైపు తిప్పాలంటే వారి నమ్మకము, వారి ఆలోచన విధానం కూడా తెలుసుకోవాలి. అది పౌలు గారి విధానం. ఓ ఏథెన్సు వాసులారా, మీ భక్తి గొప్పది అని గణపరిచాడు. మొదట ప్రతి దేశాన్ని గణపరచడం నేర్చుకోండి. నా తల్లి గొప్పది అని చెప్పినప్పుడు పక్కనోడు తల్లిని కూడా గౌరవిస్తేనే వాడు నిన్ను ప్రేమిస్తాడు, స్నేహం చేస్తాడు. నా తల్లి గొప్పది, నీ తల్లి గొప్పది కాదు అంటే బాగుంటుందా? నీ దేశం నీకు తల్లి అయితే ఎవరి దేశం వాళ్లకు తల్లి. ఒక తల్లికి పుట్టిన వాడు ఇంకో తల్లిని గౌరవిస్తేనే తల్లి ప్రేమకు విలువిచ్చిన వాడు అవుతాడు. Praise the lord. పౌలు గారు అదే చేశారు. ఏథెన్సు వాసులారా, మీ భక్తి గొప్పది అన్నాడు. ఎదుటివాని భక్తిని, ఎదుటివాని నీతిని కూడా గుర్తించినప్పుడే వారు ధర్మశాస్త్ర సంబంధమైన సారమును గుర్తించి నీతిమంతులు అవుతారు. సువార్తికులకు చెప్తున్నాను నేను, ఏసే దేవుడు, యేసు నమ్ముకోండి లేదంటే నరకం పోతారని చెప్పడం కాదు సువార్త. ఏసే దేవుడు అని వారి ద్వారా ఒప్పించడమే సువార్త. మనం అందరం ఎదురు చూస్తున్న వాడు వచ్చాడు అనేది శుభవార్త. మన పాపములను తొలగించేవాడు వచ్చాడు అనేది శుభవార్త. యేసు నమ్ముకొని కష్టాలన్నీ పోతాయనేది కాదు శుభవార్త. యేసు నమ్ముకొని రోగాలు పోతాయనేది కాదు శుభవార్త. అన్యజనులు వారికి లేఖనములను గూర్చి ధర్మశాస్త్రమును గూర్చిన అవగాహన ఉండదు గనక వారు ఎంతసేపటికి వారి కడుపు కోసమే వారు బ్రతుకుతుంటారు. కాబట్టి వారికి స్వస్థతల విషయంలో దేవుడు అనుమతి ఇచ్చాడు. స్వస్థతలు వారు పొందిన తర్వాత దేవుని వైపు తిరుగుతూ వచ్చేవారు. స్వస్థతలు అన్యజనుల కొరకే, స్వస్థతలు సంఘము కొరకు ప్రామాణికంగా నియమించబడలా. అన్యజనులు సంఘం అవ్వడం కోసం నియమించబడింది. అంతేగాని సంఘములో స్వస్థతలు చేసి మనుషులందరినీ స్వస్థతల వైపు నడిపించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. రెండవది, మనుషులమై మనం ఈ శరీరంలో బ్రతుకున్నంత వరకు దీనికి స్వస్థత కావాలి కాబట్టి సమయోచితంగా దేవుడే స్వస్థత ఇస్తానన్నాడు. కానీ లోకానికి సత్యం తెలియడానికి కొంత స్వస్థత వారికి, అద్భుతాలు వారికి అవసరం, సూచక క్రియలు వారికి. సంఘానికి సూచక క్రియలు ఎందుకండి? సంఘానికి ప్రత్యక్షత కావాలి, వాక్యం కావాలి, సూచక క్రియలు అవే జరిగిపోతాయి. సంఘానికి దేవుని జ్ఞానం కావాలి, అప్పుడు సంఘం ఎదుగుతుంది, దేవుని పక్కన కూర్చోడానికి వీలుగా ఎదుగుతుంది. ఇప్పుడు చెప్తున్నాను, ఆల్రెడీ దేవుని సత్యముతో ఎదిగిన వారి బాధ్యత ఏమిటంటే మిగతా దేశాలలో ఉన్నటువంటి దేవుని సంఘాన్ని ఎదిగింపజేయడమే.
నేను ఒక్క మాట చెప్తాను. కొందరికి చేయి పొడవుగా పెరిగిద్ది ఎక్స్ట్రాగా, కొందరికి కాళ్ళు ఒకటి పొడవుగా ఉంటుంది, ఒకటేమో పొట్టిగా ఉంటుంది. కొందరికి చెయ్యి ఏమో ఇక్కడికే పుట్టుకతోనే ఉంటుంది, కొందరికేమో పొడవుగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్పనా? దేవుని జ్ఞానం కలిగిన సంఘాలు కొన్ని ఎదగవలసినంత ఎదిగితే, దేవుని జ్ఞానం లేని ప్రజలు ఇంకా ఎదగకుండా పొట్టిగా మిగిలిపోయారు. వాళ్ళను కూడా పెంచుకుంటే శరీరం అందంగా కనబడుతుంది. సంఘానికి పోలియో వచ్చింది, చిన్నప్పటి నుంచి మందులు సరిగ్గా వేసిన వాళ్ళు లేక. ఇప్పుడు ఆ రోగాన్ని పోగొట్టుకోవడానికి భూమి మీద ఏ మందు లేదు, పైనుండి వచ్చిన వాక్యం తప్ప. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు సరిగ్గా పెరిగావు, పక్కన అవయవం కూడా సరిగ్గా పెంచుకునే బాధ్యత కూడా నీదే. దేవుడు నీకు జ్ఞానం ఇచ్చిందే నీ పక్క అవయవాన్ని కూడా పెంచుకోవడానికి. ఒకరికొకడు బుద్ధి చెప్పుకొనుచు, ఒకరినొకడు హెచ్చరించుకొనుచు, ఒకరినొకడు సన్మానించుకొనుచు అనే మాటలు అందుకే రాయబడ్డాయి. పక్కవాని భక్తిని, పక్కవాని తత్వాన్ని గౌరవించినప్పుడే తనలో ఉన్నటువంటి ధర్మశాస్త్ర సారాన్ని తను గుర్తిస్తాడు. మరలా చెప్తున్నాను సువార్తికులారా వినండి, వేరే మతాల వారిని, వేరే దేశాల వారిని మీరు ఎంత గౌరవిస్తారో వారు అంతే గౌరవిస్తారు నీ మాటని. వారిలో ఉన్న దేవుని భక్తిని, వారిలో ఉన్న దేవుని సత్యాన్ని, సారాన్ని గుర్తుపట్టండి. ప్రతి మత గ్రంథాలలో, ప్రతి మతంలో, ప్రతి దేశంలో సత్యదేవుని ఆనవాళ్ళు ఉన్నాయి. వాటిని గుర్తించి చెప్పండి. దాన్ని బేస్ చేసుకొని వారు కూడా సత్యదేవుని గుర్తిస్తారు. Praise the lord. కాబట్టి సువార్త చెప్పడానికి కావలసిన జ్ఞానం నేర్చుకోండి. దేవుడు మీకు తోడైండునుగాక. ప్రపంచాన్ని గెలవడానికి దేవుని తత్వమే కారణం. దేవుడు మారని తత్వము గలవాడు. వాటిని ధరించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన మా ప్రభువ, సత్యము తెలుసుకున్న మీరు అనేకులకు సత్యం చెప్పి వారు పెరిగేటట్లు, వారు కూడా దేవుని భార్య అనుకున్న హైట్లోనికి వచ్చేటట్లు చేయాలని మీరు చెప్పారు. నీ సంఘ అవయవాలలో కొన్ని అవయవాలు నీ జ్ఞానం చేత పెరిగాయి, కానీ ఇంకొన్ని పెరగలేదు. వాటిని కూడా ప్రభువా సరిసమానంగా పెంచి ఆరోగ్యకరమైన ముడత మచ్చ కలంకము లేని శరీరముగా సంఘముగా కట్టుటకు మీరు మమ్మల్ని వాడుకోండి నీ పాత్రలుగా. మేమున్నాం ప్రభువా, జానెడిగా ఉన్న మా బ్రతుకుల్ని నీ పక్కన కూర్చుండే స్థాయి వరకు మీరు మమ్మల్ని పెంచుతున్నారు. మా బ్రతుకే పాటిది ప్రభువా, ఎండిన ఎముక వంటి మా బ్రతుక్కి మరలా జీవాన్ని పోసావు. నీ ఆకారం ఇచ్చావు, నీ రూపాన్ని ఇచ్చావు, నీ తత్వాన్ని ఇచ్చావు. నిత్యత్వమంతా మమ్మల్ని కొనియాడే జ్ఞానమును మాకు అలంకరింపజేశావు. నాయనా నీకు వందనాలు. ఎముకకు మాంసము, కండరములు, నరములు ధరింపజేస్తే అవ్వయింది. ఈరోజు సంగమనే ఎముకకు నీ మహిమను, నీ జ్ఞానమును ధరింపజేస్తే నీ భార్య అవుతుంది. ప్రభువా, నీ ప్రణాళిక, నీ సంకల్పం కొరకు వందనాలు. ఎంత ఉన్నతుడవు తండ్రి, మమ్మల్ని మేము నీ అధికారానికి అప్పగిస్తున్నా. విశాల హృదయము కలిగి నీ సత్యమును స్థాపించు శక్తి మాకు అనుగ్రహించమని, ఈరోజు నేర్చుకున్న ఈ పాఠము వలన ఇంకా విశాలత మాకు అనుగ్రహించమని మా హృదయాంతఃకరణములను నీ చేతికి అప్పగిస్తున్నాను, విశాలపరచండి. యేసు పేరట ప్రార్థన చేసి దీవించమని వేడుతున్నాను పరమ తండ్రి, ఆమేన్.
May God bless you. దేవుడు మీకు తోడైండును గాక. ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు సత్యమే గెలుస్తుంది. సర్వ సత్యమేవ జయతే. Amen, amen. God bless you.